ఇక మేఘాలు చేస్తున్న మెరుపు దాడికి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ఆల్ టైమ్ రికార్డ్స్ బద్దలయ్యాయి. ఎన్నడూ లేనంత వర్షపాతం ఈసారి నమోదైంది. ఎటు చూసినా వరద బురదే కనిపిస్తోంది. దీంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలకు మరో పిడుగు లాంటి వార్త. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని షాకింగ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల ఐదున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటోంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయంటున్నారు అధికారులు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, యానాం, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇటు తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలతో పాటు మిగతా జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ అయింది. అలాగే భారీ వర్ష సూచనలతో ఇటు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. మా ప్రతినిధి ఖాజా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలు అందించడానికి. ఖాజా, మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది తెలుగు రాష్ట్రాల్లో అన్న ఒక షాకింగ్ వార్త వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. మళ్లీ వర్షాలు కురిస్తే ఏంటి పరిస్థితి?
ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇప్పట్లో ఈ వర్షాల భయం వీడేలా కనిపించట్లేదు. ఎందుకంటే బంగాళాఖాతంలో గత కొన్ని రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండంగా మారి అది కళింగపట్నానికి తీరానికి సమీపంలో తీరం దాటి విదర్భ, మహారాష్ట్ర వైపు వెళ్ళినప్పటికీ దక్షిణ కోస్తాలో కుంభవృష్టి కురిపించింది. చాలా చోట్ల వరద ముంచెత్తింది. కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు అటువైపు ఆ ఖమ్మం ఏరియాలో కూడా, తెలంగాణలో కూడా చాలా చోట్ల వర్షాలు, వరదలు ముంచెత్తాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ముంపునకు గురయ్యాయి. అయితే ప్రస్తుతానికి మరో షాకింగ్ న్యూస్ చెప్పింది ఐఎండీ. ఎందుకంటే ఈ నెల ఐదు ఆరో తేదీ నాటికి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ వాయుగుండం వెనకాతలే ఆ అల్పపీడనం కూడా క్యూ కట్టినట్టు వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ ఐదు ఆరో తేదీల్లో ఏర్పడబోయే ఈ అల్పపీడనం కూడా బంగాళాఖాతంలో కోస్తా తీరానికి అతి సమీపంలో ఏర్పడబోతుంది. అయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం ఏర్పడబోతున్న నేపథ్యంలోని దీని తీవ్రత కూడా చాలా వరకు ఉండొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నప్పటికీ ఇంకా అధికార ప్రకటన అయితే ఐఎండీ నుంచి దీని తీవ్రతపై ఇంకా ప్రకటించలేదు. అయితే వాస్తవానికి అల్పపీడనాలు కానీ వాయుగుండం కానీ ఆగ్నేయ బంగాళాఖాతం అలాగే వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడితే మనకి చాలా దూరంగా వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాని ప్రభావం అంతగా కోస్తా తీరంపై, ఏపీపై ఉండదు. అయితే ఈ నెల ఐదు ఆరు తేదీల్లో ఏర్పడబోయే ఈ అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం అంటే తీరానికి అతి సమీపంలోనే ఇది ఏర్పడబోతుంది. తీరానికి అతి సమీపంలోనే ఏర్పడబోతున్న నేపథ్యంలో ఇది తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే అల్పపీడనం ఏర్పడిన తర్వాత వాతావరణ శాఖ అధికారులు దీనిపై ఖచ్చితమైన ఒక సమాచారాన్ని, దీని ప్రభావంపై చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ప్రజలు ఇంకా వరద ముంపులోనే ఉన్నారు. ప్రభుత్వాలు సహాయ కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈ సమయంలో ఏదైనా ప్రకటన చేస్తే ఇంకా ప్యానిక్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఆ వాతావరణ శాఖ నిశ్చితంగా ఏర్పడబోయే అల్పపీడనంపై ఇంకా గమనిస్తుంది. ఐదో తేదీ తర్వాత ఈ అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని తీవ్రత, ఏ ప్రభావం ఎంత మేర ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాలపై ఉండబోతుందన్న దానిపై ఒక స్పష్టత తీసుకొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఇంకా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. మరోవైపు ఆ ఈస్ట్ గోదావరి, యానాంతో పాటు ఆ బాపట్ల, గుంటూరు, ఏలూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. మరోవైపు అక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లా అలాగే ఆదిలాబాద్ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఎందుకంటే ఇంకా వర్షాలు అనేది కొనసాగుతున్నాయి. ఎక్కడైనా ఈ వరద ముంపు ప్రాంతాల్లో కాస్త వర్షం పడినప్పటికీ ఇంకా ఆ వర్షం పడి వరద ముంపు గురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా ఆయా ప్రాంతాల్లో అలర్ట్ అనేది కొనసాగుతోంది.
Right రైట్ ఖాజా.